క్రిస్టియన్ సంఘాల కోసం నడుం బిగించి క్రిస్టియన్ల సంక్షేమం కోసం పోరాడుతున్నటువంటి ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆకస్మిక మరణం అందరినీ కలిచివేస్తుంది. ఆయన మరణం రోడ్డు ప్రమాదం వల్ల జరిగింది కాదని, పక్కా ప్రణాళికతో ఆయన్ని హత్య చేశారు, ఆయన మరణం పట్ల పను అనుమానాలున్నాయి అంటూ ఇప్పుడు క్రిస్టియన్ సంఘాలన్నీ కూడా ఆయన మరణం పట్ల అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ప్రవీణ్ పగడాల మరణానికి కారణం ఏంటి? ప్రస్తుతం డాక్టర్లు ఆయన మృతదేహానికి పోస్ట్ మార్టం చేశారా లేదా, ప్రాథమిక నివేదికలో ఏముంది అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పాస్టర్ జాన్ బెన్నీ లింగం గారు. వారితో మాట్లాడదాం. జాన్ బెన్నీ లింగం గారు, నమస్తే అండి.
ఆ, నమస్తే అండి.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం రోడ్డు ప్రమాదం వల్ల సంభవించింది కాదు, అది పక్కా ప్రణాళికతో చేసినటువంటి హత్య అంటూ కూడా కొంతమంది క్రిస్టియన్ సంఘాలు అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. ఏంటి అసలు నిజంగా ప్రవీణ్ గారి మరణానికి కారణం ఏంటి? మీరు ఇప్పుడు రాజమండ్రి ఆసుపత్రి వద్దే ఉన్నారు కదా, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఆ, బ్రదర్, ఇది చాలా పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం నుంచి క్రైస్తవులు, క్రైస్తవ నాయకులు, విశ్వాసులు, ఆ, సువార్తలు అనే అనేక మంది పెద్ద ఎత్తున ఈ కార్య ఈ ఈ హాస్పిటల్ దగ్గర రావడం జరిగింది రాజమండ్రిలో. ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం అనేది చాలా బాధాకరమైన సంఘటన ఇది. ఎందుకంటే క్రైస్తవ్యానికి, క్రైస్తవ లోకానికి ఒక వెనుముక లాంటి వాడు, మంచి ఆధ్యాత్మికమైన ఆ- ఆత్మ సంబంధమైన సందేశాలు అందిస్తూ మతోన్మాదుల గుండెల్లో రైలు పరుగు తీసే రీతిలో ఆయన యొక్క ప్రసంగాలు కానీ అన్నీ ఉంటా ఉండేవి. ఎక్కడ ఎవరిని విమర్శించేవాళ్ళు కాదు ఆయన. ఎందుకంటే ఆయన బైబిల్ గురించి కానీ ఇతర ఆ, ఇతర వ్యక్తులు మనల్ని ఎ- ఎప్పుడైతే ద్వేషిస్తారో, ఎప్పుడైతే దూషిస్తారో, దూషించిన వారికి ఆ చెంపదెబ్బగా ఆయన ఏం చేసేవాళ్ళు, బదులు సమాధానం చెప్పేవాళ్ళు ఆయన. అంతేగాని ఆయన కావాలని ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఆ వ్యతిరేకమైన మా- మాటలు మాట్లాడలేదు. ఈ ఈ యొక్క ఆ, మరణం ఏదైతే బైక్ యాక్సిడెంట్ ఏదైతే ఉందో, కావాలని బైక్ యాక్సిడెంట్ గా దాన్ని చిత్రీకరించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తా ఉంటున్నారు ఇక్కడ.
ఓకే,
ఎందుకంటే ఆ ఆ మార్చురీలోకి వెళ్ళాను నేను, బాడీని చూడటం జరిగింది. ఉమ్, అక్కడ ఆయన ఆ ఆ బట్టలు ఎలాగ ఉన్నాయంటే ఒక వ్యక్తి మామూలు బట్టలు వేసుకుంటే ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి. బైక్ యాక్సిడెంట్ జరిగితే చిన్న ఆ ఒక ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్ల స్పీడ్ లో వెళ్తేనే ఆ వ్యక్తికి కింద పడితేనే బట్టలు కొట్టుకుపోయి చిరిగిపోయే పరిస్థితులు కనబడతాయి. అంటే రోడ్డు మీద పడిన గాయాలు కానీ, రోడ్డు మీద పడితే బైక్ పడిపోతే అయ్యే దెబ్బలు కానీ ఆయనకి ఎక్కడ కూడా కనిపించట్లేదు కనిపించలేదు.
అవును,
కావాలని బలంగా ఆయన్ని ఒక ఆ, బలమైన ఒక రాడుతోనూ కొన్ని చెక్కలతోనూ దాడి చేసినట్టుగా కనబడతా ఉంటుంది. ఆ, దీని విషయంలో దీని విషయం
ఓకే ఓకే అంటే ప్రవీణ్ పగడాల అంటే బైక్ మీద ప్రయాణిస్తున్నటువంటి కొన్ని విజువల్స్ ని కూడా పోలీసులు విడుదల చేశారు. ఆ సమయంలో మంచు వల్లే యాక్సిడెంట్ జరిగి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలను కూడా పోలీసులు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కాదు, అది బలమైనటువంటి గాయాల వల్లే ఆయన మరణించారు. ఆయన తల మీద అలాగే ఆయన ఆ మొహం మీద కూడా కొన్ని గాయాలు ఉన్నాయి, ఆ గాయాలు మరణించి ఉండొచ్చు అంటూ కూడా మీరు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కేవలం తల మీద ఒక చోటే గాయాలు ఉన్నాయా, లేకపోతే ఆయన శరీరం మీద ఇంకెక్కడెక్కడ గాయాలు ఉన్నాయి అంటే ఏం చెప్తారు?
అంటే అంటే బ్రదర్ ఇక్కడ ఏంటంటే ఆయన కావాలని ఆయన్ని ఇక్కడ లెఫ్ట్ షోల్డర్ పైన ఇక్కడ చిన్న గాయం ఒకటి అయింది ఆయనకి, ఆ రక్తంతో కూడింది, తలపైన అయింది బలమైన గాయం ఇటు.
ఓకే
రెండోది ఏంటంటే ఆయన్ని బలంగా ఆయన్ని ఆ కాలు, ఆ కుడి కాలు కాలి కాలు దగ్గర కూడా ఆ సైలెన్సర్ కాలిపోయినట్టుగా కనపడుతుంది బలంగా. అప్పుడు అతను వేసుకున్న బుల్లెట్ ఏదైతే ఉందో ఇద్దరు ముగ్గురు వ్యక్తులు లేపి అతని మీద వేస్తేనే అది ఉండగలుగుతుంది. కానీ ఇది నూటికి నూరు పాళ్ళు ఇది ఇది హత్యే గాని ఇది వేరేటి కాదు. ఎందుకంటే దీనికి కౌంటర్ గా కూడా కొంతమంది వ్యక్తులు ఏం చేస్తున్నారంటే ఆ క్రైస్తవ్యాన్ని హెంగింగ్ హెంగింగ్ గా ఎగతాళి చేస్తూ కూడా కొంతమంది మొత్తం మొదలు పోస్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈయన్ని చంపేస్తున్నారన్న విషయం కూడా వాళ్ళకి తెలుసు కూడా ఈ విధమైన మాటలు మాట్లాడుతూ వచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది హత్యే, no doubt at all brother.
okay Praveen Pagadala గారి మరణం కంటే ముందు ఆయనకి కొన్ని బెదిరింపు కాల్స్ వచ్చాయి అన్నట్లుగా ఆయనే తన సోషల్ మీడియా అకౌంట్ లో పోస్ట్ చేశారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా ఆయనకి బెదిరింపు కాల్స్ వచ్చాయా? ఎవరి దగ్గర నుంచి ఆయనకి బెదిరింపు కాల్స్ వచ్చాయంటే ఏం చెప్తారు?
బ్రదర్ ఇది ఎందుకంటే ఈ ఈయన్ని ఎదుర్కొనే దమ్ము సత్తా ఇప్పుడున్న వ్యక్తులకి నా గ్రంథాలు తెలుసు, మేము గ్రంథాలు చదువుతున్నాం అని చెప్పి పూజారులు కావచ్చు, స్వామీజీలు కావచ్చు, వాళ్ళకి ఏం తెలియదు గ్రంథాలు, అసలు వాస్తవాలు దాచిపెట్టారు వాళ్ళు. ఆ గ్రంథాలు ఉన్న వాటిని బయటకు చూపించి వెలిగి వెలికితీసి, ఇదిగో మీ గ్రంథాలు ఎలా ఉంది, మా బైబిల్ ఎలా ఉంది, మీ గ్రంథాలు కూడా ఇలా వాస్తవం చెప్తున్నాయి, మీరు నమ్మండి అని చెప్పేసి ఆయన విసిద్ధపరిచాడు. చక్కగా అందరికి కనపడేటట్టుగా తేట తెల్లగా వాళ్ళకి వివరిస్తూ వచ్చాడు. ఆ విషయాన్ని బట్టి వీళ్ళు జీర్ణించుకోలేకపోయారు. వీళ్ళంతా వీళ్ళంతా జీర్ణించుకోలేకే ఈయన మీద దాడి చేయడానికి గల కారణం, ప్రధాన కారణం అదే.
ఓకే ఓకే ప్రవీణ్ పగడాల గారు మరణించడం కంటే ముందు ఆయన ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తూ ఉన్నారు? ఆయన ఒక్కరే ఎందుకు ప్రయాణం చేస్తున్నారు? ఆయనకి ప్రాణహాని ఉంది అని గతంలో ఆయన చాలా మందితో చెప్పినట్లుగా, తన భార్యతో కూడా చెప్పినట్లుగా ఆ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఆయన ఒక్కరే ఎందుకు ప్రయాణం చేస్తున్నారు? అసలు ఏం జరిగింది ఆ రోజు రాత్రి?
ఆ బ్రదర్ ఈయన కావా ఈయన ఒక ఈ ఏరియాలో ఒక ఎక్కడో బైబిల్ కాలేజ్ లో ఒక టీచ్ చేయడానికి రావడం జరిగింది. ఆయన ఒంటరిగా డ్రైవ్ చేసుకుని వెళ్ళటం ఇష్టపడుతున్నారు కాబట్టి ఆయన ఒంటరిగా రావడం జరిగింది. సో దీని ఏంటంటే ప్రీ ప్లానెడ్ ఏంటి ప్రీ ప్లానెడ్ ఏంటంటే ముందుగానే రిక్కీ చేసి, ఇప్పుడు మేము డిమాండ్ చేసేది కూడా ఏంటంటే ఆ రెండు మూడు రోజుల ముందు ఆయన ఉన్న ఏరియా పరిసర ప్రాంతాల్లో కూడా సీసీ కెమెరా ఫుటేజ్ మొత్తం బయట తీయాల్సిన అవసరం ఉంటుంది. ఆయన ఒంటరిగా వస్తున్నాడు తెలుసు కూడా, ఎందుకంటే పబ్లిక్ లో పబ్లిక్ స్టేట్మెంట్ ఉంటుంది, ఎందుకంటే ఎక్కడ మీటింగ్ జరుగుతుంది ఏం జరుగుతుంది అన్ని కూడా పోస్టర్స్ అన్ని కూడా రిలీజ్ అవుతాయి కనుక ఈయన యొక్క దినచర్యలు గమనించి అన్నిటిని కూడా ఫాలో అయ్యి ఈ విధమైన దుర్ఘటనకు పాల్పడి ఉంటారని మేము బలంగా నమ్ముతున్నాం.
ఓకే, ఇది చాలా సెన్సిటివ్ అంశం. నిన్న కొంతమంది పాస్టర్లు గారు ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుక అంటే ముస్లిం సంఘాలు ఉన్నాయి అంటూ కొంతమంది చెప్పడం జరిగింది. మరికొంతమంది ఏమో లేదు లేదు ఈ మరణం వెనక ముస్లిం సంఘాలు కాదు హిందూ సంఘాలే ఉన్నాయి, హిందువులే ఈ హత్య చేయించి ఉండొచ్చు అంటూ కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి అసలు ఏంటి, ఏం జరిగి ఉండొచ్చు, ఎవరు చేయించి ఉండొచ్చు అని మీరు భావిస్తున్నారంటే ఏం చెప్తారు?
అంటే ముస్లిం సంఘాలు హిందూ సంఘాలు కాదండి. ఇక్కడ ఒకటి గమనించాలి, ముస్-, ముస్లిం సంఘాలు అనొద్దు, హిందూ సంఘాలని అనొద్దు, ఆ మాటలు కాదు. కానీ ఈ మతోన్మాదంతో నిండిపోయిన వ్యక్తులు, వాడు ముస్లిం కావచ్చు, వాడు హిందూ కావచ్చు, ఎవరినైనా సరే రేపొద్దున వాస్తవాలు బయటకు వస్తాయి, ఎవరిని వదిలిపెట్టేది లేదు, చట్టం ముందు నిలబెడతాం. ఒకవేళ మాకు న్యాయం జరగకపోతే అది ఎలా మేము సాధించుకోవాలో మాకు కూడా బాగా తెలుసు. తప్పనిసరిగా మేము వెనకాడేది లేదు, అంతా కూడా ఏకమవుతున్నాం. క్రైస్తవులు, క్రైస్తవ నాయకులందరూ కూడా ఒకే తాటి మీదకి రాబోతున్నారు. తప్పనిసరిగా వాడు ఎక్కడున్నా, ఏ పొట్ల ఏ పుట్ల ఉన్నా బయటికి లాక్కొచ్చి చట్టం ముందు మేము నిలబెడతాం.
ఓకే, ఇప్పుడు వైద్యులు ప్రవీణ్ పగడాల గారి మృతదేహాన్ని చూసిన తర్వాత వారు అసలు ఏం చెప్పారు? పోస్ట్ మార్టం తర్వాత ఎటువంటి నివేదికనిచ్చారు వాళ్ళంటే ఏం చెప్తారు?
బ్రదర్, ఇంకా పోస్ట్ మార్టం జరగలేదు బ్రదర్, జరుగుతుంది, ఇంకా టైం పడుతుంది, జరుగుతుంది.
ఓకే
ఆ పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన తర్వాత ఏం జరుగుతుందన్న విషయాలు మీకు తెలియజేస్తాం.
ఓకే, పోస్ట్ మార్టం జరిగిన సమయంలో అంటే క్రిస్టియన్ పెద్దలు కూడా లోపలికి వెళ్ళేందుకు పర్మిషన్ కోరారు కదా, మరి ఎవరైనా వెళ్ళారా లోపలికి?
ఇంకా ఇంకా స్టార్ట్ చేయలేదు బ్రదర్, అసలు ఇంకా స్టార్ట్ చేయలేదు. లైవ్ లైవ్ పోస్ట్ మార్టం చేయాలని చెప్పి డిమాండ్ చేశాం మేము.
ఓకే, ఈరోజు అయిపోద్దా పోస్ట్ మార్టం? ఏం చెప్తున్నారు వైద్యులు?
అయిపోద్ది బ్రదర్, అయిపోద్ది, ఈ రోజు అయిపోద్ది.
ఎన్ని గంటలకి ప్రారంభిస్తా అని చెప్తున్నారు?
వాస్తవానికి ఏంటంటే ఒంటి గంటకి స్టార్ట్ చేస్తా ఉన్నారు, ఇంకా పది పదిహేను నిమిషాలు స్టార్ట్ అవ్వచ్చు.
ఓకే, జాన్వెండి లింగం గారు, ఏ ఏ ప్రాంతాల నుంచి పాస్టర్లు అక్కడికి వస్తూ ఉన్నారు? పాస్టర్లు అసలు ఏమంటున్నారు?
బ్రదర్, ఆంధ్ర తెలంగాణ నుంచి నలుమూలల నుంచి ఓ కొన్ని వేల ప్రజ వేల కొలది ప్రజలు ఉన్నారు. ఆ వీడియో ఫుటేజ్ కూడా మీకు పంపించాను, ఒకసారి మీరు వీక్షించండి. ఎందుకంటే ఇది ఆ ఇది ఇది జరిగినా ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈయన క్రైస్తవ నాయకులు ఎంతో చక్కగా నవ్వుతూ ఆ దేవుని వాక్యాన్ని ప్రకటించే గొప్ప దైవ సేవకులైన ఈయన్ని తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఆ పరుగులు తీసుకుంటూ వస్తూ ఆయన యొక్క ఆ మృతదేహం దగ్గరికి భారీగా ప్రజలు తరలి రావటం మనందరూ కూడా చూడవచ్చు.
ఏంటి అక్కడికి వచ్చినటువంటి పాస్టర్లు కానీ ఈ క్రైస్తవ సంఘ నాయకులు కానీ ఏమంటున్నారు? అసలు వారి డిమాండ్స్ ఏంటి?
బ్రదర్, ఇక్కడ క్రైస్తవులు, క్రైస్తవ నాయకులందరూ కూడా ఒకే తాటి మీద ఉన్నారు. డిమాండ్ ఏంటంటే ముందు పోస్ట్ మార్టం రిపోర్ట్ రానివ్వండి, వచ్చిన తర్వాత ఏం చేయాలన్న నిర్ణయం చేద్దామని చెప్పి ఆలోచన చేయటం జరుగుతుంది ఇక్కడ.
ఓకే బ్రదర్, అసలు ప్రవీణ్ పగడాల గారి ప్రొఫైల్ ఏంటి?
ఎందుకంటే
ఆయన ఎలా పైకి వచ్చారు?
బ్రదర్, ఈయన ఒక కష్టజీవి బ్రదర్. ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తి మీద ఆధారపడి ఆయన చేసేదేం కాదు. ఈయనే కొంతమంది అనాథలు కూడా పోషిస్తున్న వ్యక్తి, మంచి దాతృత్వం కలిగిన వ్యక్తి ఈయన.
ఓకే
ఆ ఎక్కడ కూడా ఎక్కడైనా సభల కొరకు వెళ్ళినప్పుడు కూడా ఈయన తన చేతులతోనే ఇతరులకు సహాయం చేయాలన్న మనస్సు కలిగిన వ్యక్తి కనుక ఇతను ఏ ఏ విధమైనా సరే మట్టి కరిపించాలన్న ఆలోచనతో వీరు ముందుకు వస్తున్నారు బ్రదర్. అంతే
ఓకే మరి భార్య పిల్లలు కూడా అక్కడికి రావడం జరిగింది. ఏంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది బ్రదర్ ఇప్పుడు?
బ్రదర్. వాళ్ళంతా బాగా దుఃఖంలో ఉన్నారు బ్రదర్. వాళ్ళ పలకరించే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఇది ఇది ఎవరు ఊహించలా, ఈ పరిణామం ఎవరు ఊహించలా. జనరల్ గా మాట్లాడుకుంటా ఉంటారు, నీ అంతు తెలుస్తా నీ అంతు తెలుస్తామని. కానీ ఇది క్రైస్తవ్యానికి జరిగిన పెద్ద నష్టం అని చెప్పాలి. ఇది కనుక ఆగిపోతే ఇది మన రాష్ట్రం మరొక మణిపూర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఓకే
ఆ ఈ సంఘటన అలాగే ఉంది చూస్తుంటే. నడి రోడ్డు మీద నరికి పడేయటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఇది
ఓకే అంటే అది పక్కా ప్రణాళిక ప్రకారం జరిగినటువంటి హత్య అని మీరైతే భావిస్తున్నారు. అది రోడ్డు ప్రమాదం వశాత్తు రోడ్డు ప్రమాదం జరి
హండ్రెడ్ పర్సెంట్ మేము రోడ్డు రోడ్డు ప్రమాదం కాదు, ఇది పక్కా ప్రీ ప్లాన్ మర్డర్ అంతే, no doubt at all.
Okay, so ప్రభుత్వానికి మీరు డిమాండ్ చేస్తున్నారు అయితే దీని మీద?
ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం బ్రదర్, హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం దిగిరావాలి. సుమోటోగా ఇప్పటికే కేసులు పెట్టాం, వాళ్ళు ఎవరు ఉన్నారో ఏంటో మొత్తం కూడా ఎంక్వైరీ చేయాలి. దీన్ని ముందున్న వాళ్ళు, వెనక ఉన్న వాళ్ళు ఎవరైతే నడిపిస్తున్నారో, చేయించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు తీసుకురావాలి. న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తాం
ఇంతకీ ఈ హత్య వెనుకున్నటువంటి మతోన్మాదులు ఎవరు అని మీరు భావిస్తున్నారంటే ఏం చెప్తారు?
బ్రదర్. ఇది ఇది ఒక్కరితో అయింది కాదు బ్రదర్, ఇది ఒక గుంపుగా చేసిన హత్య. ఇది ఎన్ని నిజ నిజాలని కూడా బయటకు వస్తాయి, వాటి కోసం వెయిట్ చేస్తున్నాం.
ఓకే.